నమస్కారం, నేను మీ సరిత, సరిత చేతి వంటలోకి స్వాగతం. ఈ రోజు simple and tasty sweet recipe halwa చూపించబోతున్నాను. నేను చెప్పే కొలతలతో సూజీ హల్వా చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. హల్వా చేయడానికి కావలసిన పదార్థాలు: 1 కప్పు బాంబే రవ్వ, 1 కప్పు నెయ్యి, 1 కప్పు పంచదార, సన్నగా తరిగిన కాజు బాదాం, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. మరోవైపు ఒక గిన్నెలో 3 కప్పుల వాటర్ పోసుకొని షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. షుగర్ మెల్ట్ అయ్యే వరకే నీళ్లను మరిగించండి. కడాయి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ని మరీ ఎక్కువ డార్క్గా వేయించకండి, వీటిని లో ఫ్లేమ్ పైనే వేయించుకోండి. Dry fruits light golden brown కాగానే ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యాక బాంబే రవ్వ యాడ్ చేయండి. బాంబే రవ్వను మీడియం లో ఫ్లేమ్ పైన వేయించండి. రవ్వ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల హల్వా కలర్ ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. మధ్య మధ్యలో షుగర్ సిరప్ను కలుపుతూ ఉండండి. నేను ఇందులో కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. చూడండి, రవ్వ కలర్ చేంజ్ అవుతుంది. రవ్వ వేయించడానికి నాకు 15 మినిట్స్ టైం పట్టింది. షుగర్ మెల్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేయండి. చూడండి, రవ్వ ఎంత బాగా వేగిందో. స్టవ్ని లో ఫ్లేమ్ పైన సెట్ చేసి షుగర్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే రవ్వ ఎగిరి చేతులపైన పడే అవకాశం ఉంటుంది.
వాటర్ యాడ్ చేయగానే కంటిన్యూస్గా కలపండి. హల్వాలో లంప్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ లేదు, ఎందుకంటే రవ్వను బాగా నెయ్యిలో వేయించుకున్నాము. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. దీనివల్ల హల్వాలో ఒక మంచి షైన్ వస్తుంది. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టి 5 నిమిషాల వరకు చిన్న మంట పైన ఉడికించండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, రవ్వ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు ఇందులో మిగిలిన నెయ్యి, ఇలైచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి కలుపుకుందాం. నోరూరించే పర్ఫెక్ట్ హల్వా తయారైంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం. మీరు కూడా ఇదే విధంగా సరి అయిన కొలతలతో హల్వా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే కమెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త రెసిపీతో. అప్పటి వరకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.